అనేక మంది అనేక కోరికలు కోరుకుంటూ ఉంటారు. మరి ఆ కోరికలు తీరుస్తాడా దేవుడు అని చాలా మందికి చాలా రకాలుగా సందేహాలు ఉంటాయి. అలాగే ఒక శిష్యునికి కూడా సందేహం కలిగి గురువుగారితో ఈ విధంగా అన్నాడు. గురువుగారు, దేవుణ్ణి అనేక మంది అనేక కోరికలు కోరుకుంటారు కదా, అవన్నీ దేవుడు తీరుస్తాడంటారా? అప్పుడు గురువుగారు, అందరు కోరుకునేవి తీరుస్తాడో లేదో తెలియదు, కానీ నేను ఒక కథ చెప్తాను విను అన్నాడు. ఒకానొకప్పుడు ఒక ఋషి ఆయన శిష్యుడు నది నుండి వారి ఆశ్రమానికి వెళ్తున్నారు. ఋషి ఒక మహావృక్షం ముందు ఆగి ప్రసన్నంగా నవ్వుతూ తదాస్తు అన్నాడు. శిష్యుడు గురువుగారి చర్యకు కారణం ఏమిటని అడిగాడు. ఆ మహావృక్షం తన కోరికను పక్కనున్న మరో వృక్షంతో చెప్తూ ఉంటే నాకు వినబడింది, అందుకే తదాస్తు అన్నాను అన్నాడు. గురువుగారు, ఏమిటా కోరిక అన్నాడు శిష్యుడు. తాను చక్రవర్తి అయి భూమండలాన్ని ఏలాలని కోరిక కోరుకుంది. ఈ జన్మలోనా వచ్చే జన్మలోనా అడిగాడు శిష్యుడు. కాదు, ఈ జన్మలోనే అన్నాడు గురువుగారు. శిష్యుడు పగలపడి నవ్వాడు. గురువుగారు, ఇది మరీ గొంతమ్మ కోరిక కదా, అంత అత్యాశ తగునా? అర్హత చూసుకోవలసిన పని లేదా? అర్హతకేం నాయనా, జీవితమంతా వ్రతఫలపేక్ష లేకుండా ఫలాలనిచ్చింది, ఎన్నో జీవరాశులకి ఆశ్రయం ఇచ్చింది, అదంతా పుణ్యమే కదా. అవుననుకోండి, కానీ చెట్టు చక్రవర్తి ఎలా అవుతుంది? ఏమో, భగవానుడు సంకల్పిస్తే ఏమైనా కావచ్చు. ఆ రాత్రి పెద్ద గాలివాన వచ్చి ఆ మహావృక్షం నేలకూలింది. శిష్యుడు నవ్వుకున్నాడు. అంతటితో ఆ విషయం మర్చిపోయాడు. సంవత్సరం తర్వాత శిష్యుడు పరుగు పరుగున వస్తూ, గురువుగారు, ఈ వింత విన్నారా? శ్రీరామచంద్రుల వారి పాదుకలకి పట్టాభిషేకం చేశారు. వారి సోదరులు భరతులు వారు ఇక నుండి 14 ఏండ్లు పాదుకలు సామ్రాజ్యాన్ని పరిపాలిస్తాయంట. గురువుగారు నవ్వి, చెట్టు చక్రవర్తి ఎలా అవుతుంది అన్నావు ఒకనాడు, గుర్తుందా అన్నాడు. అవును అన్నాడు శిష్యుడు. మరి అయింది కదా అన్నాడు గురువు. అంటే? అవునాయనా, ఆ మహావృక్షం కలపతోనే వడ్రంగులు పాదుకలు చేశారు. అవి శ్రీరామచంద్రుల వారికి సమర్పించారు. ఎన్ని జన్మలు ఎంత తపస్సు చేసిందో, ఎన్ని పుణ్యాలు చేసుకుందో ఆ మహావృక్షం పాదరక్షకులుగా మారి శ్రీరామచంద్రుల వారి పాదాల వద్దకు చేరింది. శ్రీరామచంద్రుల వారు ఆ పాదుకల్ని భరతుల వారికి ఇవ్వడం, భరతుల వారు పాదుకలకి పట్టాభిషేకం చేయడం జరిగాయి. ఆ విధంగా చక్రవర్తి కావాలన్న ఆ మహావృక్షం కోరిక నెరవేరింది అని చెప్పిన గురువుగారికి సాష్టాంగ ప్రణామం చేశాడు ఆ శిష్యుడు. చూశారా, భగవంతుడి లీలలు మనకు అర్థం కావు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.